సరస్వాన్ నూతన శంకుస్థాపనోస్య హిరణ్యదేవతాగ్నమహే శ్రేయంకాంతాయ కళ్యాణ నిధే నిధేభ్యనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి తనూదాయ సర్వభూతాయ మంగళం రాజాదిరాజాయ ప్రసన్నసానే నమాభయం వైస్వరణాయ కుర్మహే మమే కామకామాయ మస్యం కామేశ్వర వైశ్వరణ తదాతుః కుబేరాయ మహారాజాగ్నమహే సర్వమంగళ మాంగళ్యే శివే శరణే శరణ్యే త్ర్యంబకే దేవి
స్వామి ఒక్క నిమిషం అట్టే ఉండండి. ఈ రాయి ఎత్తి ఆడ పెట్ట టెంకాయలు ఇచ్చండి, లీడర్లు అందరినీ కొట్టేయండి, మళ్ళీ రాళ్ళు పెడదామా. ఏ ఈ రాయి ఎత్తి ఆ పక్క పెట్టండి, ఆడే ఆడే నిలబడి కొట్టేయండి అందరూ.
నా ఉన్నా ఉన్నా వస్తారా?
ఆడ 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 పెట్ట పోండి, సెలవు రాయి కొట్టు.
సెల్లు జోలు పెట్టుకో, ఆ గీత గీత పడిపోతుంది.
ఏడ నవీన్ ఏడా? నువ్వు కూడా పో, అందరూ సెలవు మళ్ళీ వాళ్ళు పో వీళ్ళు పో పోతుంది.
కన్నాభూత్మాన్ నమో బ్రహ్మపదస్వామి నూతన శంకుస్థాపనోస్య కన్నామిత్రశరణే కన్నాభూత్మాన్ రాజాధిరాజాయ ప్రసన్నసానే నమాభయం వైస్వరణాయ కుర్మహే తమే కామధామాయ మస్యం కామేశ్వర వైశ్వరణ తదాతః కుబేరాయ మహారాజాయ నమః. అక్షమ్యో వృణహే ఘాతం విఘ్నాయ ఘాతం విఘ్నపతిః దైవీ సరస్వాన్ పశ్యత్మానసేభ్యే నమో బ్రహ్మపదస్వామిహే యదమపదస్వామి నమో బ్రహ్మణే హిరణ్యదేవతాగ్నమహే షణ్ణామిత్రశరణే షణ్ణాభూత్మాన్ నమో బ్రహ్మణే హిరణ్యదేవతాగ్నమహే పశ్యమ్యో వృణహే ఘాతం విఘ్నాయాధ్ఘాతం విఘ్నపతిః దైవీ సరస్వాన్ పశ్యత్మానసేభ్యే నమో బ్రహ్మపదస్వామి.
ఆ, పద అట్లా పోదాం. అవునవును.
డెఫినెట్ గా ముప్పై అడుగులు వేయండి. ల్యాండ్ ఎవరికైనా కొద్ది పోయినా కూడా టీడీఆర్ ఇస్తారా వాళ్ళకి? ఇప్పుడు ఎవరైనా రోడ్డు ఎక్కువగా కానీ పోతే వాళ్ళని మాత్రం నా దగ్గర తీసుకురండి, దానికి పరిష్కారం చెప్తా. మిగతా ఎవరికైనా కొద్ది పోయినా కూడా మీ పొలం వాల్యూ వస్తుంది.
కైలేవు బండి.
మంచి రోడ్డు వేసుకుంటే, చిన్న రోడ్డు వేసుకుంటే ఈ రోజు మీరు మేము వేసి వెళ్ళిపోతాం, మాకేముండదు. అయితే మీ స్థలానికి వాల్యూ ఉండదు.
అవును.
ముప్పై అడుగులు రోడ్డు వేసుకుంటే ఊరికి పొలాలు ఉన్న వాళ్ళకి రేపు ఫ్యూచర్ లో కూడా మీరు ఏమైనా చేసుకోవాలన్నా లారీలు వచ్చేకి పోయేకి మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అతి కష్టం పైన గ్రాంట్స్ లేదు, ఫండ్ లేదు, అయినా మీరు ఏడవడు మా అశోక్ పూర్ణ తమ్ముడేనా సతీష్, ఆ వెనకే ఉంది సతీష్ వాళ్ళన్న పూర్ణ కనిపిస్తే రోడ్డు. ఇంకొందరు ఉంటారు, వాళ్ళు ఏడన్నా కనిపిస్తే మా ఊరు అడగకుండా పని చేయాలి. అట్లా ఉన్నారు చాలా మంది. చెప్పేసి రెడీ చేసి నేను వస్తున్నా. అక్టోబర్ పదహైదు ఏం రోజు బుధవారమా? ఓకే. స్ట్రీట్ లైట్ రోడ్ అయితేనే స్ట్రీట్ లైట్ పవర్ లైన్ అంతా వన్ సైడ్ వచ్చేస్తుంది, don't worry. ఈ రోడ్ అయితే
మీ గ్రామంలో పర్లేదు, మీ గ్రామంలో
పర్లేదు.
ఆరు రోజులు ఉన్నారు. మీ గ్రామంలో రోడ్డు శంకుస్థాపనలో మిత్రుడు స్థానంలో స్థానిక శాసనసభ్యులు కలిసి పాల్గొనడం జరిగింది. మా పట్టుదల గమనించి మీరు వెళ్ళి గొడవ చేస్తే ఏ పైనా చేస్తారు, ఓకేనా? మీరు చేపించుకోండి. Thank you.
నమస్కారములు.
నమస్కారం.
నేను మేయర్ అయ్యి నాలుగున్నర సంవత్సరాలు అవుతా ఉంది. ఈ ఊరు ఇంతవరకు నేను చూడలేదు. అందువల్ల ఈరోజు ఇక్కడ వచ్చాము.
కొంచెం దూరంగా పెట్టు, కొంచెం డిస్టెన్స్.
దేవుడే మనకు దిగి వచ్చినట్లు ఉంది. మన ఎమ్మెల్యే గురజాల సార్ దేవుడే చెప్పాలంటే ఊరికి ఎవరు పట్టించుకోలేదు. కానీ మన ఎలక్షన్ టైంలో సారు చుట్టున్నారు కాబట్టి ఇదంతా చూసి డెవలప్మెంట్ చేయాలని ముందడుగేసినందుకు సార్తో పాటు మేము కూడా ఇక్కడ ఈ చోట వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. చాలా ఈ ఊరు అభివృద్ధి కావాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా కోకా వల్లూరు ప్రజలందరికీ ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. ఎన్నో రోజుల కల చాలా సంవత్సరాలు ట్రై చేసి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ రోజు భూమి పూజ చేయించుకున్నాం. దీనికి అతిథిగా విచ్చేసిన మన వెంకటరావు గారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఊరు ఎప్పుడూ పక్కా టీడీపీనా. ఇంట్లో ఎన్ని అంటే ఈ ఊర్లో నూట యాభై ఓట్లు అంటే నూట యాభై ఓట్లు పడతాయి. అది ఈ రోజు మనం రోడ్డు వేసామా వేయలేదా అని కాదు, ప్రతి ఒక్కరూ పార్టీకి అంత డెడికేటెడ్ గా ఉంటారు.
వేయలేదాకా
కాబట్టి ఇన్ని రోజులు కూడా వెయిట్ చేసింది అందుకే మన పార్టీ వస్తుంది, మనం చేసుకుంటాము అనే ఆశతో ఉన్నారు.
వేసుకోవాలి.
అందరికల్లా ఈ రోజు నెరవేరింది. సో మీరు మీరు వేయించడం కాదు, ఇంకా పది మంది దగ్గర ఇంకా రాబోయే లోకల్ ఎలక్షన్ లో మీ అందరూ తప్పకుండా సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.